రాజస్వామి వారి పవిత్ర అందెల రవళి సాక్షిగా సరస్వతీదేవి మెండైన కృపతో ఆహ్లాదకర హాయి గొలిపే వాతావరణంలో కళలపై మక్కువ కలిగిన విద్యార్థి లోకానికి మరింతగా వారి మనోవికాసాన్ని మెరుగుపరిచే విధంగా ఇక్కడ శిక్షణ కొనసాగుతుంది. టైటిల్ కోర్సులు సంగీత విశారద, సంగీత ప్రవీణ, వాద్య విశారద, నాట్య విశారద, Bachelor of Music, Master of Music కోర్సులు ఎస్వి సంగీత నృత్య కళాశాలలో అందుబాటులో ఉన్నాయి. అంతేనా, నాటి నుండి నేటి వరకు అంటే సుదీర్ఘమైన అరవై రెండు సంవత్సరాల తన ప్రస్థానంలో ఎస్వి సంగీత నృత్య కళాశాల శాఖోపశాఖలుగా విస్తరించి విభిన్నమైన పదిహేను కోర్సులు, పద్నాలుగు సంగీత నృత్య విభాగాలతో అలరారుతోంది. ప్రస్తుతం పోస్ట్ గ్రాడ్యుయేషన్, అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులతో పాటు విశారద diploma, Praveena advance diploma, full time regular కోర్సులను కూడా ఇక్కడ విద్యార్థులకు అందిస్తున్నారు. దాదాపు రెండు వందల మంది విద్యార్థులు ప్రస్తుతం ఈ కళాశాలలో శిక్షణ పొందుతున్నారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిరంతరాయంగా కొనసాగే శిక్షణలో భాగంగా విద్యార్థులకు ప్రత్యేక సౌకర్యాలను కల్పిస్తున్నారు. తిరుపతికి ఇరవై కిలోమీటర్లకు పైగా దూరం ఉన్న విద్యార్థిని విద్యార్థుల కోసం ఉచిత భోజనంతో పాటు హాస్టల్ వసతి ఉంది. ఇంకా ఇతరత్రా విద్యా వృత్తి సంబంధిత వ్యవహారాలలో నిమగ్నమై ఉండేవారి కోసం పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం నుండి సాయంత్రం కోర్సులను కూడా ఈ కళాశాలలో ప్రవేశపెట్టారు. ఈ విధానానికి కళాకారుల నుండి అపురూప స్పందన వస్తోంది. ఈ సాయంత్రం కోర్సులలో చేరే వారికి ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు వివిధ కళలలో శిక్షణ కొనసాగుతుంది.
అలాగే వయోపరిమితి దాటిన వారి కోసం, ఆధ్యాత్మిక చింతనతో గడిపే వారి కోసం ప్రత్యేకంగా బృందగాన కోర్సులను కూడా ఇక్కడ నిర్వహించడం విశేషం. వీరికి అన్నమయ్య, పురంధరదాసు, త్యాగయ్య వంటి మహానుభావుల కీర్తనల్లో చక్కని శిక్షణ ఇస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల ద్వారా పలు రంగాలలో శిక్షణ పొందిన వందలాది మంది కళాకారులు నేడు సమాజంలో ఉన్నత స్థానంలో కొనసాగుతూ తమ కళలను అద్భుతంగా ప్రదర్శిస్తూ ఆయా రంగాలలో రాణిస్తున్నారు. ఇక్కడ శిక్షణ పొందిన కళాకారులకు తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. తిరుమలలో జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాలు, టీటీడీ అనుబంధ ఆలయాలలో జరిగే ఉత్సవాలు, సంగీతకారుల ఆరాధనా మహోత్సవాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలలో ఈ కళాకారులకు సముచిత స్థానం కల్పిస్తున్నారు. పరమాత్మ అత్యద్భుతంగా సృష్టించిన ఈ లోకంలో మనం మనసు పెట్టి చూడాలే కాని ప్రతీదీ కళాత్మకంగానే గోచరిస్తుంది. అటువంటి దైవిక కళాత్మక కళలకు పట్టం కడుతూ టీటీడీ శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల రూపంలో కళాప్రియులకు అందిస్తున్న సేవలను మనందరం ఆస్వాదిద్దాం. కళామ తల్లికి ప్రణమిల్లుదాం.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో ప్రారంభించబడింది. ఆనాటి పుణ్యమూర్తుల కృషి ఫలితంగా మహోజ్వలంగా ఈ భారతదేశంలోనే తలమానికంగా ఉండాలనేటువంటి మహదాశయంతో శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల ఏర్పడింది. గత అరవై రెండు సంవత్సరములుగా శాఖోపశాఖలుగా విస్తరించినటువంటి ఈ కళాశాలలో ప్రస్తుతం మూడు వందల మంది ఫుల్ టైం రెగ్యులర్ కోర్సులలోనూ దాదాపు వెయ్యిన్ని ఐదు వందల మంది సాయంత్రం కళాశాల పార్ట్ టైం కోర్సుల్లోనూ చదువుతున్నారు. అసలు ఈ కళాశాల పెట్టిన ఉద్దేశం, మహదాశయం ఏంటంటే, ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాల వారినే కాకుండా యావత్ భారతదేశంలో ఉండేటటువంటి యువతను చక్కగా రాణించి వారికి సంగీత నృత్య కళల పట్ల అభిరుచిని కల్పించి వారిలో సృజనాత్మకమైనటువంటి శక్తిని వెలికితీసి కళల పట్ల అభిరుచి కలిగించి వారిని మంచి కళాకారులుగా తయారు చేయడమే ప్రధాన ఉద్దేశం. ఈ కళాశాల ద్వారా వెళ్ళేటటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే దేశం నలుమూలలా వెళ్ళి మంచి సంగీత నృత్య ప్రదర్శనలు ఇచ్చి ఇతరులకు బోధించి వారిలో ఉండేటటువంటి కళలను పది మందికి చెప్పించి ఈ సమాజం మొత్తం కూడా శాంతి సౌభ్రాతృత్వంతో ఉండాలనేది ఆకాంక్ష. అదే తిరుమల తిరుపతి దేవస్థానంలో చేస్తున్నటువంటి పని. వివిధ రకాలైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానముల ప్రాజెక్టు ద్వారా వాళ్ళందరి చేత ప్రదర్శనలు ఇప్పించి మహోన్నతమైనటువంటి ఈ భారతీయ సంస్కృతి సనాతన వారసత్వ సంప్రదాయ కళలను మన జాతికి అంకితం చేస్తున్నాం. అది కూడా ప్రత్యేకించి మరి ఎంతవరకైనా కళాశాలలోనో ఒక మహతి ఆడిటోరియము, అన్నమాచార్య కళామందిరము ఇలా వాటి ఇలాంటి వాటికి మాత్రమే పరిమితం కాకుండా ఎన్ని జన్మల సుకృతమో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసార రూపంలోనో ఇంకెక్కడైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు రికార్డింగ్ రూపంలోనో చేసుకొని యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ నలుమూలల ప్రజలకు అందించడంలో తన వంతు కృషి చేస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం.
ప్రస్తుతం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో ఫుల్ టైం రెగ్యులర్ కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఈ కోర్సులలో చేరగోరు అభ్యర్థులు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరానికి సంబంధించి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు స్పాట్ అడ్మిషన్లను పొందవచ్చు. ఎనిమిదవ తరగతి ఉత్తీర్ణులై పదమూడు సంవత్సరాలు వయసు నిండిన అభ్యర్థులు ఇందుకు అర్హులు. విద్యార్థులు తమ ఒరిజినల్ టీసీ, మార్కుల జాబితా జిరాక్స్ కాపీలు, ఫోటోలతో కళాశాలకు అందజేయాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలకు కళాశాల కార్యాలయం ఫోన్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు ఏడు రెండు రెండు ఆరు నాలుగు ఐదు తొమ్మిది ఏడు లేదా కళాశాల ప్రిన్సిపాల్ సెల్ నెంబర్లు తొమ్మిది మూడు తొమ్మిది ఒకటి ఐదు తొమ్మిది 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 ఐదు లేదా ఏడు మూడు మూడు సున్నా ఎనిమిది ఒకటి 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 ఏడు మూడులను సంప్రదించవచ్చు. ఇప్పుడు ఒక చిన్న విరామం.